హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు దోశ పిండితో ఇడ్లీ చేయడం ఎలా అని తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా కొద్దిగా వంట సోడా వేసుకోవాలి.
ఓకే.
తర్వాత తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పెట్టుకోవాలి. అలాగే
Making them shine like new. Genteel.
కొద్దిగా నూనె వేసుకొని పాత్రని బాగా నూనె పట్టేచేలా పోసుకోవాలి.
సవారీ డుముకు డుమా డుమారి జముకు జమా జమారి వస్తావై ఉన్న మరి ఎల్లరమంటే కచేరి చిటికెను వేస్తోంది కునుకు చెడిన కుమారి చిటికెన వేలిస్తే చివరి వరకు.
ఫ్రెండ్స్, ఇదిగోండి ఇడ్లీలు మెత్త మెత్తగా తయారైపోతాయి. ఫ్రెండ్స్, ఇదిగోండి మెత్త మెత్తని ఇడ్లీలు. దోశ పిండితో ఇడ్లీ తయారు చేయడం ఇలాగే. ఇలా చేస్తే మీకు దోశ పిండిలో కూడా మెత్త మెత్తని ఇడ్లీలు వస్తాయి.
దీంట్లో పల్లీల చట్నీ అయితే సూపర్గా ఉంటాయి.